హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అయ్యో
అయ్యో స్వామి రంగమయ్యా,
ఆ కొడుకు బలం ఇస్తానంటున్నావు తండ్రి.
ఇస్త బిడ్డ నీకు కొడుకునిస్తా.
ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, ఒక్క దివసం కాదు, ఒక్క కన్ను సూపు కాదు, ఒక్క చేత నీళ్లు తాగుట దాహవారబోదు.
కొడుకు కొడుకు కాకపోతే ఏమవుతాడే? మనోడవుతాడా?
కొడుకు తోడా నాకు
బిడ్డలో గట్టు,
కొడుకు తోడ నాకు బిడ్డనోడి గట్టు,
కొడుకు తోడా నాకు
బిడ్డలో గట్టు.
కొడుకు తోడ నాకు బిడ్డనోడి గట్టు.
అయ్యా కొడుకు తోడ నాకు బిడ్డలు కావాలి. కాదన లేదని అంటే ఈ శివలింగానికి తిరుసులను కొట్టుకోని నీ కాళ్ళ కాళ్ళు చచ్చిపోతా.
అంతే.
అయ్యా ఈయన నా భర్త అనుకుంటాడు.
అయితే కొడుకు తోడ బిడ్డనిస్తేనేమో బతుకుతావు, లేకపోతే మీరు దత్తరా బిడ్డ.
ఆ సాత్తుడైడా
మరి వెనకటోడు శాస్త్రం చెప్పినట్టు అయ్యో పాపం బాధపడుతుంది పొల్ల, కొడుకు సంతానం ఇత్తనని నేనత్తే కొడుకు తోడ బిడ్డనిస్తేనేమో ఈ, లేకపోతే చచ్చిపోతా.
భగవంతుడు వచ్చిండు, దేవుడు వచ్చినవు, నాకు ఒక్క కొడుకుని ఇస్తానంటాను, మళ్ళా మళ్ళా వచ్చి పూజలు కట్టానా? ఏ కొడుకుతోడ ఇద్దరు అయితే ఆ ఇద్దరు పిల్లలు చూసుకొని బతుకుతా నేను. ఏమండి
ఆ, ఏంది పివండి?
అంతేనా? ఇది డబల్ డబల్ ప్యాకేజ్, ఇది డబల్ ప్యాకేజా?
ఆ, ఒక్కసారే
అంతే, మళ్ళా
మళ్ళా మళ్ళా లేదా?
మేము మళ్ళా మళ్ళా వచ్చి ఇక్కడ పూజ చేయం.
మళ్ళా లేదు,
మళ్ళా మళ్ళా ఆపరేషన్ ఏంది?
ఒక్కసారే కడతాం.
ఇది అంతే.
నార్మల్ డెలివరీనా?
నార్మలే, నార్మల్ నార్మల్.
నార్మల్ కాదు, నార్మల్. నువ్వు ఎట్లా అయ్యా దేవుడా, నువ్వు కొడుకుతోడ బిడ్డనైతే ఇక అంతే.
ఎట్నో కంటే అంతేనా?
ఎట్నో అంటే అలా బాధాలు పడతారు.
వెనకటోడు శాస్త్రం చెప్పినట్టు పెట్టని తల్లి పెట్టలే గాని పెట్టిన లంజ ఇంకన్నా పెట్టద్దు అన్నదాట.
అవి మరి పెట్టింది లంచ్
పెట్టిందే అయింది.
అంతేనా? పెట్టందేమో తల్లి అయింది, పెట్టిందేమో లంజ అయినట్టుగా పెట్టని తల్లి పెట్టలే గాని పెట్టిన లంజ ఇంకిన్న పెట్టద్దు అంటే పెట్టందేమో తల్లి అయింది, పెట్టిందేమో లంజ అయింది.
తల్లి అంతే మరి ఇప్పటికైనా
వెనుకటి ముచ్చట్లు మాకు అద్దు తండ్రి.
ఇప్పటి ముచ్చట చెప్పు.
ఇప్పటి ముచ్చట్లే కావాలి,
ఇప్పటి ముచ్చట ఏంటిది? కొడుకుతోడ బిడ్డను ఇద్దరు ఫలం, కమల పిల్లల సంతాన ఫలమి సత్తం.
లేకపోతే నీ సావు
సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోల లేదు, సత్తే అరే సత్తే సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోల లేదు, సత్తే సత్తే.
నీ సావు పాడుగాను.
వా జంగమయ్యా, నీ భక్తురాలు దేశముదురైందయ్యా.
ఓ
భక్తురాలు ఏమయ్యా జగవయ్యా,
భక్తురాలు
ఏమయ్యా జంగమయ్య, నీ పిల్లల్ని
అంతేనా?
ఇటంతే.
మరే జతగదిరింద్రా బిడ్డ.
అయ్యా
సత్తనంటే నిన్నెవడు కొంతవాలి, బ్రతుకుతా అంటే ఎవడు బ్రతకని, అలా సత్తా సత్తా అంటే నిన్నెవడు తీసుకుపోవాలి. నీ లెక్కన ముసలోళ్ళు గడంతల వడ్డోళ్ళు ఎంతో మంది దేవునితోటి రోజు మొరబెట్టుకుంటున్నాడు. భగవంతా, నేను ఈ గడంతల వాడు ఎన్ని రోజులు ఏడవాలి, నా కొడుకులు ఇరుతండ్రు, కోడళ్ళు గునిపిత్తండ్రు, ఎన్ని రోజులు ఏడవాలి, జప్పలు కొంతవో జప్పలు కొంతవో అని ఒక్కదాన్ని తత్తే అందరి కళ్ళు చల్లబడతాయి.
కొంతమంది గొర్రె ఉంటారా? దేవుడు కొంత
సత్తనంటే నిన్నెవడు కొంతపోవాలి. కానీ ఇంకా కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు? దేవుడా నీ బాంచని తండ్రి, నీ కాళ్ళు మొక్కుతాను, అన్ని ఇప్పుడు కొంత మొక్కు తండ్రి, నా కొడుకులు బాగా సంపాదిస్తాను, కోడళ్ళు బాగా సంపాదిస్తాను, ఇంకొక పది సంవత్సరాలు రాక పందారుగా తింటా, నేను సత్తగాని నా రెండు వేల పించినట్టు పోవాలి.
రెండు వేలు కాదు నాలుగు వేలు.
ఇప్పుడు నాలుగు వేలు కాదు,
ఎవడిస్తాను
రేవంత్ రెడ్డి వచ్చిండు.
ఇక జీతం వచ్చినట్టు నెలకు నాలుగు వేల రూపాయలు ఎటు పోవాలని బాంచని తండ్రి కట్టం లేని కైకి ఈ రోజుల్లో ముసలుల దగ్గరనే పైసలు ఎక్కువ అవుతాయి.
ఆ
పింఛని పైసలు ఏమన్నా ఖర్చు పెడతాన్నారు ముసలోళ్ళు, నెల నెల దాస్తారు, వైద్యులకి ఇస్తారు.
ఆ ఆ
జ్వరం వచ్చినట్టయితే గవర్నమెంట్ గోళీలు మింగుతారు, ముసళ్ళ దగ్గరనే బాగా పైసలు దాస్తారు.
ఆ ఆ
ఆగో అందుకొరకని నా బిడ్డ నీ గర్భాన బిడ్డ ఉట్టనంటే కొడుకునిచ్చును నా వంతగా బిడ్డనిచ్చును నా తోటి కాదు. నీకు బిడ్డ ఉట్టనంటే ముప్పై ఏళ్ళ కింద ముడుపు కట్టిండ్రు మీ అత్త మామ కట్టిండ్రు పూజలు ఆ కాళికమ్మ గుల్లల్ల మీ కుల దేవత.
కాళికాదేవి
మీ ఊరికి తూరు బాగా ఉన్నాయి కాళికమ్మ గుళ్ళు, మీ అత్త మామ ముడుపులు కట్టిండ్రు. ఆ ముడుపులు ఇప్పలేదు ఇది వరకు, ఆ గుళ్ళకు సున్నం కొట్టినోళ్ళు లేరు, దీపాలు ముట్టించిన లేరు.
శివ శివ.
రేపో మాపో మీ రాజ్యం మింగుదామని చూస్తుంది.
అయ్యో
మీకు బిడ్డ ఉట్టనంటే అరవై రెండు దప్పులు కావాలి, ముప్పై రెండు కిన్నర్లు కావాలి, ముందర ముద్రగడ వెనక పావరం ఎడంత్రాల బోనం రావాల బిడ్డ. ఎడంత్రాల బోనం ఎవరింట్లోకెళ్ళి వెళ్తుందో వాళ్ళ ఇంట్లో ఏడెళ్ళ సనేశ్వరం పోద్దాట. మీ ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం ఎత్తుకొని కాళికమ్మ గుళ్ళకాడు పోయి పైన ఆటలు పంబాల మూతలతోటి రడబేరి తప్పుడు రాజ్యాలు మోగాలే, ఉరగ తప్పుడు దేశాలు మోగాల బిడ్డలారా.
అయ్యా.
ఊళ్ళ మీద అటువంటి ఊరు మొత్తం రావాలే. నీ పట్నం లోపల ప్రజలందరూ పప్పు వేసుకొందరు, పాలు పోసుకొందరు, చక్కెర వేసుకొందరు, బెల్లం వేసుకొందరు, బోనం ఎత్తుకొని గుడి కాడికి రావాలి. మీ ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం ఎత్తుకొని పోయి ఆ పట్టు లోపల బోనం పెట్టి మీరు వేడుకుంటే కాళికమ్మ ఉడుతుంది. ఇగో నేను ఇచ్చిన ఫలము కాళికమ్మ చేతులు పెడితే మాగో కాళికమ్మ వరమందు బిడ్డ ఉడుతుంది, నా వరమందు కొడుకు ఉడతారు. ఆగో కాళికమ్మ పండగ వేసి మీతో అవుతుందా నా బిడ్డ లేదు
అవుతుందా బిడ్డ? అవుతుంది.
అయితదా
అయ్యరావు సంగమయ్యా
సంగమయ్యో?
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా.
ముప్పై ఏళ్ళ నాటి ముడుపు మా అత్త మామలు కట్టిండ్రు, ముడుపు ఎల్లది అన్నన్నవయ్యా. నాయన సత్యాన బోనం అంటున్నావు, నా ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం వెళ్తే ఏడేళ్ళ దరిద్రం పోతుందన్నవయ్యా.
పోతుంది ఎవరింట్లోకి వెళ్ళినా కానీ.
నాకు ఎన్ని బాధలు వచ్చినాను ఓ నాయనో,
ఎన్ని బాధలు వచ్చినానే ఓ నాయనా,
ఎంత కష్టం వచ్చినాను ఓ నాయనా.
నాకెంత కష్టం వచ్చినానే ఓ నాయనా.
తుదకు నా ప్రాణం పేర పర్వాలేదు, మా భార్య భర్తల జీవనం పేర పర్వాలేదు, ఇక మా ఇంట్లోకెళ్ళి కాదు ఓ నాయనా,
ఓ నాయనా
మా ఇంటికెళ్ళి కాదే ఓ నాయనా,
సత్యాల పోరయ్యా, ఓ నాయనా
ఇగో సత్యాన పోనయ్యా ఓ నాయనా,
బోన వెళ్ళ విత్తమయ్యా ఓ నాయనా,
ఓ వెళ్ళలేతవయ్యా ఓ నాయనా,
అయితదా నీతోటి?
నీ నోట సెలవులు పెట్టు ఓ నాయనా.
నీ బోన తెలుగు పెట్టు ఓ నాయనా.
అయ్యా తుదకు మా భార్య భర్తల ప్రాణం పేర పర్వాలేదు, మా ఇంట్లోకెళ్ళి బోనం ఎల్లది ఇస్తాం.
ఓ తీస్తారా?
తీర్థం అయితది.
మీతోటి అయితదా?
అయితది
ఆగో చిన్న పోరగల్లు గురుగుల్ల వంటలు
అయితే తండ్రి
అయితది అయితది.
వేసినట్ట, బొమ్మరిల్లు కట్టి ఆడుకున్నట్ట, సత్యాన బోనం అంటే సచ్చి పుట్టినట్టు.
మళ్ళీ జనం ఎత్తినట్టు
శివుడికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడు బిడ్డ ఘనసాలి ఎల్లమ్మ మదుగులాడు బిడ్డ మౌనే రేణుక ఎల్లమ్మ ఎడంత్రాల బోనం ఎత్తుకొని పోయి భర్త జమదగ్ని మునిరాజుగా పాడుకున్నట్టు.
కూర్చో.
నువ్వు సత్యాల బోనం ఎత్తుకొని పోకటంటే చిన్న పోరగాళ్ళు బొమ్మరిల్లు కట్టుకుని ఆడుకున్నట్ట. నీతోటి అయితే రబ్బరి బొమ్మ ఉన్నట్టు నువ్వు, నీతోటి అయితే
ఎందుకు కాదు?
అయితే తండ్రి,
నువ్వేమైతో నాకు నమ్మకం తక్కువే. నువ్వు బోనం ఎత్తుకొని పోతావంటే నాకు నమ్మకం లేదు బిడ్డ.
అయితే తండ్రి,
మీరు దొంగ మొక్కులు మొక్కుతారు, మీరు మంది కొంపలు ముంచేటోళ్ళు, మీరు
బరాబర్ బరాబర్.
ఏ మంచి మేందుకు ముంతావు?
మీరు చేస్తారో చేరో నాకు నమ్మకం లేదు.
నీవేనా
చేస్తారా?
చేస్తాం
చేస్తాం.
తప్పకుండా.
తప్పకుండా.
కింద భూదేవర సాక్షి, పైన ఆకాశమేని సాక్షి, అరుణ సాక్షి, గిరుణ సాక్షి, పంచభూతముల సాక్షి, పరమేశ్వరుని పాదముల సాక్షి, నీ భర్త సాక్షిగా, నీ భార్య సాక్షిగా,
భూదేవర సాక్షి, ఆకాశవేణి సాక్షి, అరుణ సాక్షి, గిరణ సాక్షి, పంచభూతముల సాక్షి, పరమేశ్వరుని పాదాల సాక్షి, నా భర్త సాక్షిగా,
మా భార్య సాక్షిగా, మీ సాక్షిగా,
ఎనుకొల్ల సాక్షిగా.
తెలుకోలేమన్నారు వీళ్ళు చేస్తారో చేయరు,
నీ సాక్షిగా కూడా.
ఇలా దొంగ మొక్కులు అంటే
ఈ దొంగ మొక్కలు కాదు వీళ్ళు.
ఏ చేస్తాం
వీడు ఎవడాల పోయి ఇంటి వెనుక నుంచి వెళ్ళిపోతాడు.
వీళ్ళు గుడికాడి పోతాను దొంగతనం పోయి మొక్కులు మొక్కేస్తారు వీళ్ళు.
వీడు వెనుక నుంచి.
అరే దొంగతనం కాదే, డైరెక్ట్ గేటు చూసినా అని చెప్పి అలాగే వెళ్ళాను.
దొంగ మొక్కులు రా, మీ మొత్తం మందిని ముంచే మొక్కులేని వారి
నీ నువ్వు మా వెనక పడేందుకు వచ్చినావు మరి దొంగ ముక్కలు.
అమ్మ మీతో నేను దొంగనైనా కదరా, ఊరూరు కుల్లారం ఏమంటారు కదరా నన్ను. చేస్తారా?
చేద్దాం.
మీతోటి అవుతుందా?
అవుతుంది.
నీకు సత్యాల బోనం ఎట్లా తయారు చేస్తుడో, అగో ఎట్లా చేస్తుడో ఒక్క నిమిషంలో ఎప్పుతా విను. పదల్ల పప్పత పట్టురా నా బిడ్డ సుగుణావతి.
తండ్రి
మంచిగిని బిడ్డ ఏళ్ళ కుమారాజో ఏల కుమారాజో ఇక రాజకుమారాజో సత్యన బోనాము ఇక సంగతి చెప్పేదా సరిపెడతానా ఇక స్నానం వెయ్యాలే ఇక తాడగ బట్టాలు బిడ్డ నువ్వల్ల ఇడవాలే కోడగ బట్టాలు ఇక నువ్వల్ల కట్టాలే ఇక మండల తీరేమో ఇక మనిషి కథ ఊసేవి దుసువల్ల రైకారా ఇక గుంజుముడి పెట్టాలే మానడు వరహాలు ఇక ఒళ్ళను వయ్యాలే కుమ్మరి వాడల్లరా బిడ్డ నువ్వల్ల పోవాలే సత్యన కుమారి ఆడు కుమ్మరి గుండన్నరా ఇక సర్విద వేసినా ఇక ఆవుల గాలీనా ఇక కుండలు అయితేరా అవి పనికన రావేమి ఇక సత్యన కుమారి ఇక కుమ్మరి గుండన్నరా ఇక తడి పెడతానా వారు స్నానం వెయ్యాలే ఇక ఎర్ర ఉంటాకు ఇక గుండన పోవాలే ఈ ఎండుకాయ బొక్కల్లని ఇక ఏడు విరికిల్లరా ఇక మన్నును దేవాలే ఇక పచ్చ గుంటాకు ఇక గుండన్న పోవాలే ఇక పాదవ విరికిల్లురా ఇక మన్నును దేవాలే ఇక ఆమన్ని మన్నురా ఇక మర్దన వేయాలే ఇక అరిసై సారేవో ఇక సారీ వెయ్యాలి ఇంటారువా ఇక సారీ ఇంటారువా
ఏల కుమారాజా రాజకుమారాజా సత్యమాన సంగతి చెప్పేదా చదివెడతానా స్నానం చెయ్యాలి తాటక బాటాలు నువ్వల ఇరవాలే కోడక బాటాలు నువ్వల కట్టాలే మండల సీరేమో మంచిగా చూసేది కుటుంబాల రైతాల గుడి కట్టాలి మానవ వరహాలు ఓలన వయ్యాలే కుమ్మరి వాడల్లరా నువ్వల పోవాలే సజ్జన కుమారి కుమ్మరి గుండన్నరా సర్విద చేసిన ఆవుల గాలిన కుండలు అయితే అవి బనికల రావే సజ్జన కుమారి కుమ్మరి గుండన్నరా చదివెడతానా స్నానం చెయ్యాలి ఎర్రాగుంటాకు ఇక గుండల పోవాలి ఎండుకాయ పక్కల్లని ఏడుగు విరిగిల్లరా మన్నును దేవాలి పచ్చాగుంటాకు గుండల పోవాలి ఇక పాటల విరిగిల్లరా మన్నును దేవాలి ఆమను ఏమన్నురా మడతలు వేయాలి అరసై సారేమో ఇక సారిలు వేయాలి
ఒక్కటా చేయాలి.
ఇక మోసయ్యున్నాను ఇక కర్రలు వెయ్యాలే ఇక బొట్టు వెన వేలు ఇక బొట్టులు వెయ్యాలే ఇక చిటికర వేలు ఇక డుపికర వెయ్యాలే ఇక అరిసై లోపాల వాడు పోరం అనాలే అల గాలికి పోనాము అది కనకన మోగాలే ఇక ఎండకు పోనాము అది ఎండల మెరవాలే ఇక అంతరాన పోనాము అది అవంటే ఆగాలే ఆ బోనం పట్టుక ఇక ఇంటికి రావాలే అన్న మోసటి బియ్యం ఇక ఏటి కాలువకు ఇక ఎట్లు దున్నీరా ఇక వడ్లు పనికేమో ఇక పనికన రావేమి ఇక అధ్వాన పడివీలా కాలింగాలారా ఇక మడుగొక్కటి ఉంటాది ఇక మడుగు లోపాల అది అలకని పట్టేమి అరవై పుట్లేమి ఇక కొయ్యని పంటేమి అది ముప్పై పుట్లేమి ఇక దుసవరి గంటాను దూసుకై రోలేమో ఇక రోలు అయ్యాలే ఇక మోసే రోగాలి ఇక రోగలి అయ్యాలే, ఇక కంటి రెప్పాలతోటి ఇక బియ్యం ఎరగాలే.
మోసై కర్రాలు కర్రలు వేయాలి బొట్టులు వేయాలి ఇక బొట్టులు వేయాలి ఇక సిరిగల వేలు దుపికలు వేయాలి అరసైలో బాల ఇక బోనం వాడాలి ఇక గాలికి పోనా గలిగల మోగాలి ఎండకు పోనా ఎండలు మెరవాలి పోనా అగుటాగాలి బోనం పట్టుగా ఇంటికి రావాలి కోసడి బియ్యం ఏటి కాలువకు ఎక్కువ నీరా మట్టలు పడిగేవో బడిగల రావేమి అద్వార పడివీరా కాలింగాలారా మరి ఒకటి ఉండాలి ఆమడుగులో బాల అలకలి పంటేమి అరవై పుట్లేమి ఏడు పంట ముప్పై పుట్లేమి అది ఎవరి కంటాను అరసై రోలేమో రోలు వేయాలి మోసై రోగాలి రోగాలు వేయాలి, కంటి రూపాలతోటి ఆ బియ్యం జరగాలి, పోసటి నీళ్ళేమి బాయిల నీళ్ళేమో, అవి పలికల రావేమి, చెరువుల నీళ్ళేమో, అవి పలికల రావేమి, పలికల రావేమి, ఇక్కడికి దగ్గర మనసు కండలకు ఇక నువ్వుల కావాలి, మనసులు దేవాలి, బాణుల వయ్యాలి, ఎల్లలకైతేరు ఇక నువ్వుల వండాలి, నీ ఎలవిన పోనాము, నువ్వు బోనం పెట్టాలి, రెండు రౌతులు పోయి రౌతులు పెట్టాలి, మూడో రౌతుకు బదులు ఎడమది రొమ్మేమి నీ సర్వం పట్టాలి, నీ బొక్కలు కట్టేరు, ఇక కట్టెలు వేయాలి, నీ మనసును మంటాగా మంటగలే బాలే, ఊరుకొండ పోనాము, తుక తుక ఉడకాలే, తుక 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 ఉడకాలే, బోనం పట్టుగా ఇక్కడ బండారుతోని బోనలు ఊరిచ్చిగా గండా దీపాము నువ్వల ముట్టిచ్చిగా నలుగు బాబులు అది పలికల రావేమి,
అన్న మోసటి నీళ్ళేమి, బాయిల నీళ్ళేమో, ఇక పరికన్న రావేమి, చెరువుల నీళ్ళేమో, పనికన్న ఇంటావా ఇక్కడికి దగ్గర మనసుకు కొండలకు ఇక నువ్వల్ల పోవాలే, ఇక మనసు లేవాలే, ఇక బాండల పోయాలే, ఎల్లలకలైతేరో ఇక నువ్వల్ల వండాలే, నీ ఎల మీద పోనాము, ఇక బోనం పెట్టాలే. రెండవ రౌతులు పోయి రౌతులు పెట్టాలే, మూడవ రౌతుకు బదులు నీ ఎడవది రొమ్మేమి సర్వం కొట్టాలే, నీ బొక్కలు కట్టేరు ఇక కట్టలు వేయాలే, నీ మనసును మంటాగా ఇక మంటగలే పాలే, ఇక ఉడుకు అంటే పోనాము తుక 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 ఉడకాలే, తుక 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 ఉడకాలే. ఆ బోనం పట్టుక ఏ పుట్టడు బండారి తోటి ఇక బోనాన్ని ఊరిచ్చిరా, ఇక గండా దీపము ఇక నువ్వల్ల ముట్టిచ్చిరా, ఇక నన్నకు బావులు ఇక పరికన రావేమి, ఇక తిరునగు బావులా ఏ సుఖపడేయాలే, ఇక నెత్తిన బోనాము ఇక బోనం పెట్టాలే, ఇక యాపకు రిల్లాలు ఇక నువ్వల పట్టాలే, ఇక రెండవ చేతులు ఇక చేతులు విడవాలే, ఇక నెత్తిన బోనామురా ఇక నెత్తిన ఉండంగరా, ఇక మోకళ్ళ వీడారా, ఇక మోసతులు వీడారా, నువ్వు పండుకున్న బిడ్డారా, ఇక పొరుకున్న బిడ్డారా, బిడ్డ నువ్వల్ల రావాలే, నువ్వతో వల్లరా, ఇక మంచోళ్ళు ఎందారో, ఇక చెట్టలు ఎందారో, ఇక కట్టువోతు కన్న బిడ్డ నా బిడ్డ,
పూల నువ్వు సుఖపడేయాలి, నెత్తిన బోనాము ఇక బోనం పెట్టాలి, యావకు ఇల్లాలు నువ్వల పట్టాలి, రెండుల చేతులు చేతులు విడవాలి, నెత్తిన బోనామురా నెత్తిన ఉండంగరా, ఇక మొక్కల మీదారా, ఇక మోసల మీదారా, ఇక పడుకున్న మీదారా, ఇక పడుకున్న మీదారా, నువ్వల రావాలి, నువ్వతో వల్లరా, మంచోళ్ళు ఎండారు, వాళ్ళు చెట్టలు ఎండారు, ఇక కట్టువద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
మనిషి కనిదింటి పెద్దలమ్మా నా బిడ్డ,
ఇంటి పెద్దలమ్మ నా బిడ్డ,
బిడ్డ గాలి దూలి దయ్యమమ్మా నా బిడ్డ,
ఇక కాలి కూలి అయ్యో అమ్మ నా బిడ్డ,
ఈ ఆ కోటి వేల శక్తులొచ్చి సుగుణవాతి
ఇక కోడి వేల శక్తుల తీసుకురాది
నీకు ఎదురుంగని నావాడు నా బిడ్డ,
నీకు ఎదురుగా నిలవాడు నా బిడ్డ,
నువ్వు కళ్ళు ఎర్రాగా వేసి నా బిడ్డ,
నువ్వు కళ్ళు ఎర్రగా నా బిడ్డ,
నువ్వు కదలాల కన్న బిడ్డ నా బిడ్డ,
నువ్వు కళ్ళాల కన్న బిడ్డ నా బిడ్డ,
నీ అడుగుల్లా పడుగులైతా నా బిడ్డ,
నీ అడుగులో పడుకునైనా నా బిడ్డ,
నీకు తొవ్వలతో రాయ ఉంటా నా బిడ్డ,
నీ తోవల
ఆగో నా బిడ్డ సుగుణవతి, నేను చెప్పిన ప్రకారంగా ఒక్కటి తక్కువ లేకుండా తప్పు తప్పులతోటి బోనం తయారు చేసి ఆగో అక్కడ ముట్టించిన దీపం ఇక్కడ కచ్చరాక ఆరద్దు, అక్కడ ఎత్తిన బోనం గుడికాడి కచ్చరాక దించద్దు. నీ అడుగుల్ల పడుగునైతే నీకు తొవ్వల తోడై ఉంటా. ఆగో కాళికమ్మ వేడిపోయి మీరు వేడుకుంటే కాళికమ్మ ప్రత్యక్షమైనాక ఇగో నేనిచ్చిన కొడుకు బలం తీసి ఆ కాళికమ్మ చేతులు పెడితే నా వరమందు కొడుకు పుడతాడు. కాళికమ్మ సాయశక్తులతోటి బిడ్డను అడిగడతది. ఆగో కాళికమ్మ పండగ అయిపోవే నా బిడ్డ సుగుణావతి.